క్షణమైన వీడని గురుపాదమే కోరుత, అశాంతి లేనట్టి మనసు కోరుత, రక్షణొసగు గుణము కోరుత, సాయి గురు సేవకు జననం కోరుత, కంపనాలకు అదరని నేలను కోరుత, కలకాలం కీర్తించే గురుస్తుతిని కోరుత, మదింపు చేయని మక్కువ కోరుత, భయమెరుగని అభయం కోరుత, తిరోగమనము కాని గమనం కోరుత, అమరత్వం సిద్ధింపజేయు జ్ఞానాన్ని కోరుత, కోరింది కరుణించు సాయినే కోరుత, గురుపావనమౌ గురు కల్పం కోరుత, షిరిడీలో సాయి సన్నిధి కోరుత, తునివేడిలో పల్లకి సేవే కోరుత, సాయి ధ్యానమిచ్చే తలంపుని కోరుత, మనసు గెలిచే మానసిక తపమే కోరుత, స్వధర్మం కాని సత్యం కోరుత, కోపము పోవుటకు అక్రోధం కోరుత, మోక్ష ఫలమిచ్చే త్యాగమే కోరుత, మనోకోరిక లేని ఆత్మవిద్యే కోరుత, క్షమాశీలత సాయి నామము కోరుత, తేజోవంతుల తేజం క్షమనే కోరుత, తపస్సాలుల బ్రహ్మం క్షమనే కోరుత, సత్యనిరతుల సత్యం క్షమనే కోరుత, ధైర్యముగా నుండుటకు స్థిర బుద్ధినే కోరుత, యోగక్షేమముల భరించు గురువును కోరుత, అడగకనే అవసరం తీర్చు గురువునే కోరుత, అజ్ఞానమునే బాపు జ్ఞానమునే కోరుత, భౌతిక మరణ భయాన్ని తొలగించు గురువునే కోరుత, ముక్తినిచ్చు వైరాగ్యమునే కోరుత, అసుర స్వభావం నివృత్తి చేయు ఉపాసన కోరుతా, జ్ఞాన ప్రాప్తినిచ్చు ధనమునే కోరుత, యజ్ఞములలో జపయజ్ఞం గురువునే కోరుత, నిత్యాగ్నిహోత్ర విధినే సాయినే కోరుత, యుక్తాయుక్త విచక్షణనిచ్చే ఇంద్రియమే కోరుత, సుఖశాంతులిచ్చు సంపదలు కోరుతా, శ్రేయస్సును స్వీకరించు సూక్ష్మ బుద్ధిని కోరుత, ప్రియం అప్రియం కాని జ్ఞానాన్ని కోరుత, ప్రేమతో నుచ్చరించుటకు సాయి నామం కోరుత, సాయి లీలలు పాడుటకు శాశ్వత తృప్తి కోరుత, సాయి కథలు వినుటకు భక్తి శ్రద్ధలు కోరుత, అహంకారము విసిరివేయమని గురువును కోరుత, నా హృదయం పాలించమని గురువునే కోరుత, దైవ సంపత్తి గల మానవ లక్షణం కోరుత, క్రోధమునుతు బుద్ధిని కోరుత, బ్రహ్మ సాక్షాత్కారమునకు శుద్ధ సత్యమునే కోరుత, దేని యందు భావము లేనట్టి అనాసక్తిని కోరుత, జీవకోటిలో సాయిని చూచుటకు దయను కోరుత, బలంగా మలచు సంతృప్తినే కోరుత, నిర్లక్ష్యం చేయని జీవిత సత్యాన్ని కోరుత, యోగీశ్వరుల కథలు వినుటకు సాయి కృపను కోరుత, జీవితంలో మరువరాని గురుసేవ కోరుత, అడ్డంకులను అనుభవాలుగా మార్చు అడ్డంకులను అనుభవాలుగా మార్చు విజయాన్ని కోరుత. శ్రమను నాయుధముగా కోరుత. జీవితములో ముందడుగుకు భయం శ్రద్ధ కోరుత. గురుసేవకు నిరాడంబరత కోరుత. సర్వనిధులకు సంతోషం కోరుత. క్షమించుటకు శిఖరమంత మనోబలం కోరుత. మరణానికి చేరువ కాబోతున్న గుండె నిబ్బరం కోరుత. సమస్యలెన్ని ఉన్నా ప్రశాంతంగా బతికే జీవితాన్ని కోరుతా. ఉన్నదానితో తృప్తిపడు మానవ ధర్మం కోరుత. ఎంత చేదుగా ఉన్న ఓర్పునే కోరుత. నన్ను నేను తెలుసుకునే జ్ఞానం కోరుత. సామర్థ్యంగా పనిచేయుటకు ఆత్మవిశ్వాసం కోరుత. అన్నిటికంటే మేలు చేయు వస్తువు ధర్మం కోరుత. పనిలో సుఖాన్నిచ్చే కష్టాన్ని కోరుత. సమస్య పరిష్కారానికి మూలమే కోరుత. దూరముగా ఉండు హృదయం కోరుత. శ్రేయస్సు వికాసానికి గురు సాంగత్యం కోరుత. శాశ్వతముగా నిలుచు మంచిని కోరుత. అహంకారం దయించుటకు ఆత్మశుద్ధినే కోరుత. కార్యదీక్షకు దృఢ సంకల్పం ఆత్మవిశ్వాసం కోరుత. శత్రువులను మిత్రులుగా మార్చు ప్రేమతత్వం కోరుత. భగవంతుని తెలుసుకొనుటకు పరమ జ్ఞానము కోరుత. ముందుకు సాగుటకు జ్ఞాన మార్గం కోరుత. దుష్ట శక్తులు వ్యాధులు నివారించు అధర్వణ వేదం కోరుత. హరివిల్లు లాంటి జీవితం కోరుత. మంచి సంకల్పానికి సాధించు శక్తిని కోరుత. ఒంటరితనములో గురువును తోడు కోరుత. సాయిని భక్తితో సేవించు గురు యోగము కోరుత. నిరంతర పోరాటానికి జీవితం కోరుత. అనుకున్నది సాధించుటకు దృఢ నిశ్చయం కోరుత. ఓటమిని ఓడించి గెలిచే మార్గాన్ని కోరుత. నిజమైన ఔషధం గురువాక్కు కోరుత. గుణమనిచ్చు సాయి ఆశీర్వాదం కోరుత. దక్షిణ ఇచ్చుటకు జ్ఞాన త్యాగ గుణము కోరుత. అచింత్యము అనుపలభ్యమునైన ఆత్మ సాక్షాత్కారము కోరుత. గురు ఉపదేశములు వినుటకు సమయము కోరుత. గొప్ప కార్యములు చేయుటకు పట్టుదల కోరుతా. నా చెవులెప్పుడు శుభమునే వినునట్లు కోరుతా. నా నేత్రములెప్పుడు శుభప్రదమునే చూచునట్లు కోరుత. నా అవయవములతో సదా గురువును స్తుతించునట్లు కోరుత. తల్లిని తండ్రిని గురువుని అతిథిని సేవించునట్లు కోరుత. మనిషిని నేనని గురుతు చేయమని కోరుత. తనను స్మరించు వారికి సులభముగా లభ్యమగునట్లు కోరుత. లక్ష్మీబాయికిచ్చిన నవనాణెములు కోరుత. శ్రీ సాయిని సర్వజీవములు యందు దర్శించినట్లు కోరుత. సర్వశ్రేష్టము నా సరహితము జన్మలేని బ్రహ్మము కోరుత. నా సర్వావయవములు శక్తివంతమగునట్లు కోరుత. బ్రహ్మ నిరాకరణం నాలో లేకుండా కోరుత. కపటం వంచన లేసమైనా లేని మంచి నడవడి కోరుత. ప్రత్యక్ష దేవుడు గురువును శుభములు కూర్చమని కోరుత. తాపత్రయములు నుండి విముక్తి శాంతి కలుగునట్లు కోరుత. అపత్తు నుండి సత్తునకు, అసత్తు నుండి సత్తునకు తీసుకుపొమ్మని కోరుత. తపస్సు నుండి జ్యోతిలోనికి తీసుకుపొమ్మని కోరుత.
మృత్యువు నుండి అమృతత్వము ఇవ్వమని కోరుతా. కాలచక్రమును ముందుకు నడుపు సాయికి శరణం. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.